Hello gardeners, welcome to Megha Sandesam. ఇంతకుముందు వీడియోలో మీరు చూసేశారు కదండి, మనం ఫామ్ అంతా క్లీన్ చేసేసాము. ఫామ్ క్లీన్ చేసిన తర్వాత నెక్స్ట్ మనం చేయాల్సిన పని ఏంటండి, విత్తనాలు నాటుకోవటం. దానికోసం నేను చాలా రకాల విత్తనాలు అయితే తెప్పించేశాను. అవేంటియో చూసేద్దాం. అవేమో టమాటా, ఇవి బెండ కాదు బచ్చల కూర, ఇదేమో పర్పుల్ లాంగ్ బ్రింజాలు, ఇదేమో లాంగ్ చిల్లీ, ఇవేమో క్లస్టర్ సీడ్స్, ఇవేమో బ్రింజాల్లో ఇది ఒక వెరైటీ అండి, వైట్ లాంగ్ బ్రింజాలు, ఇవి వంగ సీడ్స్, ఇవేమో మన ఫ్లవర్స్ అండి, టర్నిప్ అండి. అండ్ నెక్స్ట్ ఇది ఒక వంగ సీడ్స్, ఈ ఒక red spinach seeds, next watermelon, next cucumber, next గోంగూర, పాలకూర, ఇది కుదురు బచ్చలి, ఇది కూడా మన లోకల్ షాప్లో తీసుకున్నానండి ఇవి పాలకూర. నెక్స్ట్ ఏమో వైట్ స్పినాచ్, నెక్స్ట్ కాకర క్రాప్ బాగా వస్తుందండి. నెక్స్ట్ ఇదేమో క్యాప్సికము, ఇది ఒక వెరైటీ ఆఫ్ టమాటా. నెక్స్ట్ ఇది ఒక రకమైన మొక్కజొన్న, ఇవేమో మన చందమామ తోటకూర అంటారు, వైట్ తోటకూర అంటారు అదండి. కింద కాడలు తెల్లగా ఉంటాయండి. ఇదేమో బీర అండి, సమ్మర్లో మనం బాగా తినాల్సిన వెరైటీ అండి. నెక్స్ట్ ఇదేమో బ్లాక్ రౌండ్ బ్రింజాలండి. ఇదేమో మన కస్తూరి మెంతాకు, మనం బిర్యానీస్కి అలా వాడతాం కదండి. ఇప్పుడు ఇవన్నీ నేను ఫామ్లో జల్లుతానండి. ఓకే, బాయ్ అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.